ఛానలుకి స్వాగతం. తులారాశి వారికి అదృష్టలక్ష్మి తలుపు తట్టనుంది. అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. జీరో నుంచి వారు హీరోగా ఎదగబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో అదృష్టలక్ష్మి వారి యొక్క తలుపు తట్టబోతుంది. అలాగే ఏ విధంగా అఖండ రాజయోగాన్ని వారు పొందుకోబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క జీవితంలో వారు ఎదుగుదలను చూడబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు గుంభనంగా రహస్యంగా ఉంటారు. తమ యొక్క అంతర్గత ఆలోచనలను, తమ యొక్క నిర్ణయాలను ఎవరితో పంచుకోవటం వీరికి ఇష్టం ఉండదు. అలాగే తులారాశివారు ప్రజాభిమానాన్ని, ప్రజాకర్షణను కూడా కలిగి ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. అయితే తులారాశివారు ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అందరితో కలిసిపోయే మనస్తత్వం వీరికి ఉంటుంది. పది మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త విషయాలను తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో నిందలు, ఆరోపణలు వారిని బాధించినప్పటికీ అత్యున్నతమైన శిఖరాలనైతే వీరు అధిరోహిస్తారు. అదృష్టలక్ష్మి అతి త్వరలో మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. మీ యొక్క తలుపు తట్టబోతుంది. అదృష్టలక్ష్మి మీ జీవితంలోకి రావటంతో మీరు అఖండ రాజయోగాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని కూడా మీరు సాధిస్తారు. మీ శత్రువులు మీపైన పన్నే కుట్రల నుండి మీరు ఈజీగా తప్పించుకోగలుగుతారు. వారికి గుణపాఠం కూడా నేర్పిస్తారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేసి టిట్ ఫర్ టాట్ అన్న విధంగా మీ యొక్క విజయాన్ని మీరు సాధించగలుగుతారు. అలాగే మేధావులుగా మీరు గుర్తింపు పొందుకునే అవకాశాలు కూడా అతి త్వరలో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మీ యొక్క తెలివితేటల కారణంగా, మీ యొక్క పట్టుదలతో, కృషితో అనేక విజయాలను కూడా ఈ తులారాశి వారు సొంతం చేసుకోబోతున్నారు. చేపట్టిన ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా రీచ్ అవుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసేవారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితాల కోసం ఎదురు చూసేవారు ఎవరైతే ఉన్నారో అదృష్టలక్ష్మి మీ తలుపు తట్టబోతుంది. మీరు అనుకున్న విజయాన్నైతే సాధిస్తారు. ఫలితం మీకు చాలా అనుకూలంగా రాబోతుంది. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు మీరు మంచి బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని ఈ తులారాశి వారు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషించి ఆ ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు ఈ తులారాశి వారికి అతి త్వరలో రాబోతున్నాయనే చెప్పుకోవాలి. గణనీయంగా మీ యొక్క ఆర్థిక జీవితంలో వృద్ధిని, పెరుగుదలనైతే మీరు చూస్తారనే చెప్పుకోవాలి. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే ఈ సమయంలో మీపైన కొందరు కుట్రలు పన్నుతారు. ఆ యొక్క కుట్రలను వారికి తిప్పికొడతారు. అనేక విజయాలను సొంతం చేసుకుని మిమ్మల్ని చీకొట్టిన వారే మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించే రోజులు కూడా అతి త్వరలో మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారు ప్రజాభిమానాన్ని కూడా పొందుకుంటారు. వృత్తి ఉద్యోగాల విషయంలో, వ్యాపారాల విషయంలో అద్భుతమైన విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. వ్యాపారస్తులకి అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. విదేశాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో అవకాశాలు పొందుకునే సూచనలైతే మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఈ యొక్క తులారాశి వారికి రాజయోగం పట్టబోతుందనే చెప్పుకోవాలి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించి అంతకుముందు మీరు పొదుపు చేసుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు సహాయంతో మీరు స్థిరచరాస్తులపై పెట్టుబడి కూడా పెడతారు. ఈ విధంగా అతి త్వరలో మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని కూడా సాధించబోతున్నారనే చెప్పుకోవాలి. లక్ష్మీ అనుగ్రహం మీ పైన కనిపిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో అలాగే గ్రహస్థానంలో కూడా పెద్ద పెద్ద మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆర్థికపరమైన అంశాలు, కెరియర్ పరంగా మీరు గణనీయమైన పురోగతిని చూస్తారు. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. దీనివల్ల ఆర్థిక శ్రేయస్సు మీకు కలుగుతుంది. వృత్తిపరంగా లాభదాయకంగా మీకు కనిపిస్తుంది. అలాగే కష్టపడి పనిచేసే వ్యక్తులు కాబట్టి ఎక్కువ డబ్బును కూడబెట్టే అవకాశాలు కూడా ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి. మీ యొక్క శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి అత్యధికమైన లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. నిలిచిపోయిన పనులు కూడా మీరు పూర్తి చేయగలుగుతారనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక పెరుగుదల ఎవరికైతే ఉద్యోగస్తులకు అంతకుముందు నిలిచిపోయిందో ఈ సమయంలో ఆర్థిక పెరుగుదల ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితాలనైతే పొందుకుంటారు. కెరియర్ పరంగా గణనీయమైన అభివృద్ధిని చూస్తారు. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. ఉద్యోగస్తులకి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కుతాయి. అలాగే మీరు అత్యద్భుతమైన అవకాశాలను పొందుకుంటారు. ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి మార్పు కూడా కనిపిస్తుంది. అలాగే కొత్త ఉద్యోగాన్ని పొందుకోవటం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క కల కూడా నెరవేరుతుంది. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి ఫలితం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. అంటే మానసిక ప్రశాంతత లేక మీరు ఎన్ని రోజులు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొన్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది కనిపిస్తుంది. వ్యాపార విషయంలో, పరిశ్రమల్లో స్థిరమైన పురోగతిని సాధించటంలో మీ యొక్క తెలివితేటలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆర్థిక స్థితిని ఈ సమయం మీకు గరిష్ట స్థాయికి తీసుకుని వస్తుందనే చెప్పుకోవాలి. వ్యాపారంలో అత్యధికమైన ప్రాఫిట్స్ ని మీరు పొందుకుంటారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ లాభాన్నైతే పొందుకుంటారు. తెలివిగా పెట్టుబడి పెట్టే మీకు మంచి ఫలితాలు లభించే సమయం ఇదే అని చెప్పుకోవాలి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, ఫైనాన్స్లో సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రంగాల్లో మీరు పెట్టుబడి పెట్టినట్లయితే మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా గణనీయమైన వృద్ధి అనేది కనిపిస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే కూడా మీరు డబుల్ ప్రాఫిట్స్ ని పొందుకొని ధనవంతులు అవుతారని కూడా ఈ యొక్క సమయంలో మీకు అదృష్టం అనేది సూచించబడుతుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే ప్రతి విషయంలో కూడా సానుకూల ఫలితాలనైతే చూస్తారు. మీ యొక్క ఉద్యోగ జీవితంలో తోటి ఉద్యోగస్తులు విరోధులుగా ఉన్నవారు కూడా మీకు అనుకూలంగా మారుతారు. విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. విదేశాలకు వెళ్తారు. అలాగే చక్కటి అవకాశాలు మీకు వస్తాయి. మీ యొక్క ఎన్నో రోజుల కల ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీ అనుగ్రహంతో మీరు ప్రతి విషయంలో ఆర్థికంగా గణనీయమైన వృద్ధినైతే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. అతి త్వరలో మీ జీవితంలోకి ఒక చక్కటి భాగస్వామి అడుగు పెట్టబోతున్నారు. మీ యొక్క జీవిత భాగస్వామి రాక మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి రాక అనేది మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. అఖండ రాజయోగం మీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని చూస్తారు. జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ యొక్క అఖండ రాజయోగం కారణంగా ఆర్థికంగా ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. ఈ విధంగా ప్రతి అంశంలో కూడా ఆర్థికంగా పురోగతి అనేది కనిపిస్తుంది. మిగిలిన అంశాలు కూడా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఓవరాల్గా మాత్రం తులారాశి వారికి అదృష్ట లక్ష్మి తలుపు తట్టబోతుంది. అఖండ రాజయోగం కనిపిస్తుంది. జీరో నుండి వారు హీరోగా ఎదగబోతున్నారు. అయితే హనుమంతుడి ఆరాధన మీకు ఈ సమయంలో చాలా మేలు చేస్తుంది. హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. హనుమంతుడి ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శివారాధన, విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే లక్ష్మీదేవికి పూజ చేయటం వల్ల మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో అదృష్టలక్ష్మి తలుపు తట్టడంతో వారు ఏ విధంగా అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్నారు, ఏ విధంగా వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.